సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంతలో పాల పిల్లలు దొరికే దగ్గర అయితే ఉన్నాము. సో ఇందాక పాల పిల్లలు దొరికే ధరలు అన్నీ కూడా పెట్టా కదా. సో ఇక్కడ చూసుకుంటే ఒక్కొక్కరు దాదాపు 10, 15, 20 అయితే కొన్నారనమాట. సో ఇవన్నీ కూడా మీవేనా అన్నీ? అన్నీ మీరే కొన్నారా అన్నీ? ఎట్లా ఉన్నాయి చిన్న చిన్న పిల్లలు?
చిన్న వచ్చి ఒక ఎనిమిది వచ్చి 20,800. మళ్ళా అది వచ్చి 2,000.
2,000 అది ఒకటి.
ఇది 3,500. ఒకటి ఒక రేటు.
ఒక్కొక్కటి ఒక రేటు. అంటే చిన్న చిన్నది వచ్చేసి
అవి చిన్న 50. ఇది వచ్చి ఒక ఎనిమిది వచ్చి 20,800 అంటే ఒకటి 2,600.
అంటే ఈ ఎనిమిది వచ్చేసి ఒకటి 2,600. సో ఒక్కొక్కటి వచ్చేసి 2,600 దాకా అయితే పడింది అనమాట వీళ్ళకి.
మొత్తం 40,000 అండి.
మొత్తం 40,000తో ఇక్కడ కొన్నారు పిల్లలు. సో ఇవన్నీ కూడా మొత్తం 40,000తో అయితే పిల్లలు అయితే కొన్నారనమాట. అంటే పాలు ఎట్లా దీనికి?
వాళ్ళు జెర్సీ ఆవు.
ఆవు ఉంది ఇంటి దగ్గర. డైరీకి వేయకుండా ఆ పాలు ఇక్కడ సరిపోతాయి. సో ఇంకా పాలు చూసుకున్నట్టయితే మొత్తం కూడా కొన్నారంట ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం 40,000 పెట్టి పిల్లల్ని కూడా కొన్నారు. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? 15 ఉన్నాయి. మొత్తం 15 పిల్లల దాకా అయితే ఉన్నాయి. మరకలు ఉన్నాయా పోతులేనా అన్నీ? మరకలు రెండు ఉన్నాయి, మిగతా అన్నీ పోతులే. ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి?
15 టోటల్.
15లో 13 పోతులు, 2 మరకలు. సో 13 పోతులు అయితే ఉన్నాయి, 2 మరకలు అయితే ఉన్నాయండి. సో వీటికి పాలు కూడా మనం ఇంటి దగ్గర వెళ్తే సరఫరా చేస్తారు వీటికి. సో ఇంకా అటు సైడ్ వాళ్ళు అన్నీ కొనిండేటైనా వాళ్ళు కూడా అయ్యే.
తెలియదు బ్రో.
ఒక నిమిషం అడుగుతాను.
ఏ ఛానల్ నీది?
రైతు బలం, రైతు బలం, రైతు బలం, రైతు బలం,
రైతు బలమా? ఏం ఛానల్?
రైతు బలం.
రైతు బలం.
సో అక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా పిల్లలు అయితే కొన్నారనమాట. ఇవన్నీ ఒకసారి చూద్దాం.
రమ్మని ఫోన్ పే కొడతాం.
ఎట్లా కొన్నారా ఇవన్నీనా? కొన్నారా ఇవన్నీ?
కొన్ని
ఎంత జత ఎంత పడింది?
9,000 తనం.
9,000 పడింది.
లెక్క చేస్తాం రా, కొడతాం లెక్క.
సో మా ఆయన దగ్గర అనమాట.
అయితే నేను ఆడ వ్యాపారం అవుతానే నువ్వు ఉండలేదా? ఏమి నేను వచ్చి చేయలేమన్నా నీకు?
64,000 అవుతుంది.
ఎంత అయితే అంత కానీ చూద్దాం.
సో జత 9,000 అయితే వీళ్ళు కొన్నారంట ఫ్రెండ్స్ ఇవన్నీ. 6, 7, 9, 12.
అంతా ఫోన్ పే వద్దు, నా సెల్లులో ఇంట్లో దండిగా ఉంది.
లేదే, క్యాష్ లేదు, అంతా ఫోన్ పే.
ఒక 20,000 క్యాష్ ఇచ్చేసి అంత ఫోన్ పే.
లేదా ఫోన్ పే ఉంది.
అంత ఫోన్ పే చెప్పు కొచ్చారు ఫోన్ చేయి సార్.
నా నాకు వచ్చారువా?
సో 9,000తో కొన్నారు. ఇంకా ఇక్కడ కూడా అన్నీ అమ్మేసా ఇవన్నీ?
ఎంత పంపించినావు?
ఎంత అమ్మినా ఇవన్నీ?
9,000 తెచ్చింది.
9,000తో అన్నీ. సో 9,000 ఇచ్చేసినట్టు. ఇంకా మన కదిరి సంతలో ఇవన్నీ మాత్రమే మిగిలినాయి కొన్ని. ఇవి కూడా క్లీన్ షిప్ అయితే అవుతా అనమాట. కొన్ని ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఊరికే మీకు ఎందుకంటే కొన్నారో లేదా మీకు తెలుస్తుంది కదా, ధరలు ఏ విధంగా ఉన్నాయి లేదో అని చెప్పేసి. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి అనమాట. సో ఇలా అయితే మొత్తం కూడా అయిపోతుంటాయి. ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు ఒకసారి రండి మన కదిరి సంతకి. నేను దగ్గర ఉండి నేనైతే కొనిస్తాను అనమాట. సో ఇంకా ఏం తెల్ల పిల్లలు వచ్చినాయా?
ఓకే ఫ్రెండ్స్, ఈవెనైతే ఏం చేస్తున్నా. కొన్నావా ఇది? కొన్నావా? ఎంత పడింది?
2000.
మరి పోతా. సో 2000 పడిందంట ఫ్రెండ్స్ ఇది మేకపిల్ల. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే జస్ట్ ఊరికి మీకు తెలియడం కోసం మాత్రమే తీశాను. అంటే ఇక్కడ కొంటున్నారా లేదా అని చెప్పేసి చాలామందికి డౌటే ఉంటుంది. బట్ నేను మీకు ప్రూఫ్ ఉండాలి కదా అని చెప్పేసి మన కదిరి సంతలో పిల్లలు ఏ విధంగా ఉన్నాయో, ఎలా కొంటున్నారో, ధరలు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకోవడానికి మాత్రమే వీడియో తీస్తున్నా. ఓకే, జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలు అనేవి డైలీ ఒకటి మీకు అయితే తీసుకొస్తూనే ఉంటాం. Okay, bye.